కాదప్పా, పోయింటివా పీర్ల దేవుని గుడికి మొన్న?
యాడ పోతావప్పా, అప్పుడు ఆయన అమ్మ నేను చిన్నగున్నప్పుడు తప్పుడు కొడితే నా గుండె ఇట్లా జన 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 అంటే పోతుండే. అప్పుడు వాడిని అమ్మ ఉల్లాసంగా కొడితే ఎగిరెగిరి సాగుతున్నారు. ఇప్పుడు ఆ తప్పుడు అంటారు ఏం బాదు, ఏదో డుమ్ముకు డుమ్ముకు డోలు కొట్టినట్ల.
కాదు, ఆ డ్రమ్ముసలకి అది కొడుతుంటే ఏడుది ఉన్నింది మతి కూడా పడిపోతుంది.
అదే.
ఆ తప్పుడు వాడు చిటికి ఇట్లు కొట్టాడంటే ఊరికే ఉన్నాడు కూడా అంత ఉల్లాసం వస్తా ఉండే.
ఉల్లాసం వస్తుంది అంటే ఇక్కడ ఈ పిల్ల నా కొడుకులు ఏడరానిస్తారప్ప మనం ముసలోళ్ళని చూసి. ఇగో పుచ్చక్కని దొప్పితే మళ్ళీ మన కింద పడినామంటే లేలేము.
అదే పని ఆనాడు దొప్పుతారప్ప పిల్లనాళ్ళు.
కావాలనే దొప్పుతారు వాళ్ళు,
ఇట్లా తగ్గుతారంటే పడిపోతామా మేము?
అంతే కదా, మోపు అయిపోతుంది.
ఆనాడికి ఇంకా మోపు అయిపోతుంది. దానిలో వాడిని ఎవరు కనుక్కొని
సరే సరే.
కాదబ్బా, ఏందో తప్పిడి నా చిన్నప్పుడు అట్ట ఎగిరినా ఇట్లా ఎగిరినా అంటున్నారు.
ఏమి కాదురా, నీకు ఎందుకురా ఉడతలకి ఉడతలు పట్టేవానికి? పెద్ద మొగడు అక్కడికి వచ్చి మాట్లాడుతున్నావు ఇక్కడ.
అట్లా కాదబ్బా, మీ చిన్నప్పుడు కొట్టినట్టు తప్పుడు కొట్టేవాళ్ళు లేడని కదా మీరు బాధపడేది.
అవును.
గొడ్డల రాయుడు అని ఒకడు ఉన్నాడు మా మామగాడు, వాడు కొట్టాడనుకో ఢిల్లీ ఢిల్లీ అదురుతుంది.
బాబా బాబా అట్లు కొడతాడా?
ఆ మరి
అట్లా వాడే మాకు కూడా కావాల్సి ఉండేది. అట్లయితే తలాకు 1000 1000 ఇస్తాము, మళ్ళీ చూసుకో.
ఆహా, వైవైస్తారా?
1000 1000 రూపాయలు ఇస్తాము. పో పో,
తోకరా పో,
పిలుచుకోవాల్సిన
తోకరా పో,
తొలుకురా పో.
ఎగిరే దమ్ముండాల మీలో.
అయ్యయ్యో, వాడు కొట్టే దమ్ముండాల పో, వాడు కొట్టే దమ్ముండాలా.
ఉంది పో, చూపిస్తాం పో.
సరే ఇప్పుడు పోయి గొడ్డల రాయుడిని పట్టుకొని వస్తా.
పో పో.
కాదా గొడ్డల రాయుడు ఎవడు పిలవలేదా నిన్ను తప్పుడు కొట్టకి పీర్ల పండక్కి?
చెప్పు. అయ్యా నీ పిలిచే కాదు, నీ ఏదో ఊరు వేంటి వచ్చాను. ఎవరో వస్తేనా వాళ్ళకి తప్పులు ఉన్నా.
కాదా, ఇప్పుడు మనము ఇద్దరు ముసలోళ్ళు ఉన్నారు, వాళ్ళకి ఎగరాలంటే భలే కోరిక కాదా?
నేను కొడతాలే.
వాళ్ళు 30 ఏళ్ళ కింద దరువు కావాలి వాళ్ళకి.
30 కాదు 70 ఏళ్ళు కానీ నేను కొట్టే తరవుకి వాళ్ళు ఎగిరి గంతులేస్తారు.
అవునా? 500 తీసుకో. ఏమంటే వాళ్ళు ఎగిరి అలిసిపోయిన తర్వాతనే నువ్వు మందాగల.
నాకు ముందు అలవాటు నాకే.
అలవాటే లేదు నీకు, మరి నరుకుతావు ఇంకా.
అయ్యని ఎప్పుడు ముట్టిను నరకే కాదు, వాళ్ళు ఎగరాలేగా.
పంపా.
పంప.
మామ అగా మామ వీళ్ళ చూడబా, గొడ్డలాడని దరువు వేసినాడు అనుకో దిమ్మ తిరగల్లా.
రాజీడా గుండె నాకు ఎదరాళ్ళు అట్లా తప్పుడు కొడితే
గుండె కాదన్నా, నీ కింద భూమి కాదరల్లా, నీ కొడితే తప్పుడే
సరే చూస్తాం కదా.
నువ్వు భూమి అదరేది కాదు, తెలుస్తుంది ఇప్పుడు. మేము ఎగరాటానికి నువ్వు కొడుతుంటావా ఎట్లుంటావో తెలుస్తుంది ఇప్పుడు.
చూడండి, మా మామ కొడితే మీ గుండెలే కాదు ఊరు బయట ఉన్న కొండలే దొరుకుతాయి.
అన్నా.
మామ మామ
లే అన్నా, నీ కొట్టే కూడా ఆ కత్తులు వాళ్ళు ఎగలాడతారు, నీ కొంచెం పక్కవా కుచ్చుకుంటాయి, కుచ్చుకుంటే పక్కవా.
అవును మొత్తుకున్నాయి ముసలాళ్ళతో మారాడా నువ్వు కానీ కానీ.
వద్దు వద్దు బా.
ఏమే? ఏం అప్పుడే సాలానా?
ఏమి, ఏమి, ఏమి?
కాదప్పా, నాలుగు స్టెప్పులు కూడా ఎక్కిపోతే వాడు ఏమో తప్పుడు కొట్టేవాడా పాడు?
కాదు, వాడు పట్టుకొని వచ్చిండు, ఎట్లా వాడిని పట్టుకొని వచ్చినాడు చూడు.
అయిపోయి, అయిపోయి, 2 నిమిషాలు ఉండు, నేను చెప్తా, 2 నిమిషాలు. ఏమైంది? కొట్టు, ముసలోళ్ళు చూడు ఎట్లా కొట్టుకుంటారు.
లే అల్లో, కొంచెం పనుందిరా.
ఏం చెప్పు.
ఏం లేదు, కొద్దిగా వేసుకుంటే ఊపుతారా?
ఏమని కూర్చొస్తావు నువ్వు? పని అయిపోయేంత వరకు అడుగుతున్నాను కదా.
కొంచెం.
సర్లే, వేసుకొని సాయి. ఈసారి బాగా కొట్టు.
ఊపుతా, ఊపుతా.
లేదంటే నేను ఊపుతా నీకే.
ఏ, ఊపుతా, ఊపుతా. సాలే.
పద.
సాలే.
కాదా? కొట్టట ముసలోళ్ళు ఇద్దరు.
అదరుకోలే.
అదురుకొని.
ఏ, ఎక్కువ అయితే నీవైతే.
నరక. నరక.
కాదు, వీడు ఏ మనిషప్పా వీడు?
అగా, అగా.
ఏ వీడు?
కాదు.
ఉండండి, ఏం లేదబ్బా, కొంచెము తప్పిడి హీట్ తగ్గిందంట అంతే. అగా, ఇప్పుడు కొడతాడు, కింద డీజే బాక్సులు కూడా పనికిరావు. మామా,
మా పనికొస్తది.
ఏయ్!
రూపాయలని ఏందో వాడేమో కొడతాడని మేము ఎంతో ఆశ 40 ఏండ్ల నుంచి ఎగరాల ఎగరాలని మేము ఎంతో సంతోషంగా వస్తే వీడిని ఎవడో ఎట్లా తొండ బిక్కోడిని పట్టుకున్నట్లా పట్టుకుని వచ్చినాడు.
వాడు తాడపక ఎట్లా పడిపోతాడు, అట్లా పడిపోతున్నాడు.
అట్లే పడిపోతాడు.
ఊగి.
అసలు వాడు కొట్టేది లేదు, మేము
వాడు తాగొచ్చినట్లున్నాడు వాడు.
ఏమో తాగితేనే కొట్టేదేమో, కరెక్టేలే.
తాగితే ఎట్లా కొట్టాలా?
అంటే మనం తాగాలి ఇప్పుడు.
నువ్వేదో పెద్ద పుడంగాడు తప్పుడు కొడతావని నిన్ను నమ్ముకొని చస్తే నువ్వేంద్రా నాలుగు డప్పులు కొట్టేది లేదు. అట్లా అట్లా తూగుతారా ఏంది?
లే అల్లో, ఇప్పుడు కొద్దిగా వేసుకున్నా. అది పేగుల్లోకి పోయి నరాలకు వచ్చి ఎక్కితేనే కదా. ఆ అంచెల్లి వచ్చి కొట్టోడు ఎట్లా కొడతాడు?
వాళ్ళు ముసలోళ్ళు, వాళ్ళ నరాల్లో ఊపున్నప్పుడే మనము ఎగిరేటప్పుడే కొట్టాలా, దయ్యం పట్టినప్పుడే పరిగెట్లు పడాలా. నువ్వు
ఏ, కొడతా.
ఈసారి గిన సరి కొట్టలేదు, నిన్ను డొక్కుల్లో కొడతా.
వేస్తా.
ఇప్పుడు ఎక్కిందా చూడు.
ఆ, ఎక్కింది.
ఎక్కిందా?
ఎక్కింది.
నరం నరము.
ఓ.
స్వరం పగల.
పగలుతాది.
ఇప్పుడు చూడండి, ఆ మనిషి కొంచెం ఏం లేదు, మందు అన్నాడు కదా, అది నరం నరం ఎక్కిందంట. మీరు ఇంకా మీ గిటార్లు దిగల్లా మామా. వేసుకో.
చూపుతాదిలే.
ఏయ్!
ఏయ్, మామా, ఏమైంది, ఏమైంది,
నా జీవితంలో చూడలేదా ఇట్లా వాడిని?
ఏదో మేము ఎంతో ఆశతో అని మేము
ఆశపడి ఒక్కొక్కటి 50 రూపాయలు ఆడాలని 40 ఏండ్లకి ఇప్పుడు ఆడాలనుకుంటే ఎవడు ఇట్లా పడేసినాడు ఈడు?
ఈ మనిషిని అనే ఏం పని లేదు, వాడిని తోలుకొని వచ్చి నువ్వు వాడిని వాడిని నరుకు ఫస్ట్.
వాడిని తోలుకొచ్చి వాడిని ఆడాలి వానికి.
కాదు, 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 ఉండండి ఒక్క సెకండ్, ఒక్క సెకండ్ ఒక్క సెకండ్, ఒక్క సెకండ్.
ఏం సెకండ్ మేము ఏ లేదు, మేము నిలబడేటట్లేదు ఇప్పుడు మాకు.
సరే సరే.
లే ఓల్పతి, లే.
అల్లు అల్లు ఏ ఏ ఏరా
ఏ ఓల్పతి, మర్యాద కొడతావా కొట్టువా?
లే కొడతా అల్లు. అదే నర నరాలకి ఎక్కిందా, ఇప్పుడు మెదడుకి ఎక్కింది. ఏ అల్లు రోజురా
ఇంకొంచెం ఏపియాలా?
ఏ ఏ ఇరిస్తా అబ్బా
అప్పుడన్నా గ్యారంటీ కొడతావా? అబ్బా అబ్బా వచ్చాను కానీ కొట్టే కొట్టువా?
ఏ అందుకని ఎక్కువ సౌండ్.
అసలు తాగే అలవాటే లేదనుకోసమే.
అయ్యో నీ తప్పుడు కొట్టాలంటే కొద్దిగా వేసుకొని వేసుకుంటాను.
లేట లేదా?
అయ్యలేదు ఖచ్చితంగా ఇదో నేను లేనా?
ఆనా సాయి ఏడు గంట పట్టి వచ్చినావు. ఇప్పుడన్నా మేలుగా కొట్టరా ముసలాళ్ళు ఇద్దరికి.
ఊపుతా నేను
చూడు, లాస్ట్ ఛాన్స్, ఒక్క ఛాన్స్ అండి మామా.
ఊపుతా.
నరక.
అరే, నీ నోట్లో ఈగలు పోతుండా వానికి.
వాడిని ఎట్లా వాడిని దొరకొచ్చినా పోడు.
ఏమైంది ఏమైంది ఏమైంది?
ఏమీ లేదు కానీ నేను డబ్బులు ఇచ్చేది లేదు, ఏమి లేదప్ప.
నీకు అగా డబ్బులు ఇచ్చలేదు, ఏమి ఇచ్చలేదు. అగా ఏమిటి చెప్పండి చెప్పవు. అగా లేదంటే ఇచ్చు, నీకు అలాగే ఉంది ఈడే ఇచ్చాను అర్థం. రా.
నువ్వేదో పెద్ద పుడంగి 30 ఏళ్ళు 40 ఏళ్ళు కూడా నరికేటట్టు కొడతాటే కదరా, కనీసం ఒక్కడు కూడా కొట్టుకోలేకపోతున్నావు కదరా.
ఏ నీ కొట్టినాడు ఎగిరే వాళ్ళు.
ఒలే ఓల్పతి, నీ సమాసం ఎట్లుంది తెలుసా? ఆడొచ్చే 2000 పాయ, నా జోబులో ఉన్న 500 పాయ, తర్వాత ఆడ దాపెట్టుకున్న కోటు కూడా పాయరా. అరే ఎప్పుడురా నువ్వు కొట్టేది?
ఏ అల్లు ఇంకొక కారు తిప్పి నీ ఎట్లయితే నాకే తెలియదు. దా వాన్స తప్పుడే.
ఇచ్చిన కోటర్కి నా ఈపు సాప అయ్యేటట్టు కొట్టినారు ముసలాయిలు. ఇంకొక కోటర్ అని వాళ్ళ దగ్గర పోయినారు అనుకో, నన్ను ఇంకా చింతపండు చాటే. చూడు మామ,
ఏ లే లే బాగుంటా నేను.
ఇప్పటి నుంచి నీది నువ్వే కొట్టుకో, నేను కావాలంటే ఇంకో తప్పుడు దెబ్బ తెచ్చుకొని వాళ్ళతో పోయి కొట్టుకుంటా. సరే bye.
Hi friends.
Hi friends.
Hi friends, చూశారు కదా, యాక్చువల్గా అంటే ఇది ఒకరోజు ముందే ఇడిచాల్సిన వీడియో, కొంచెం లేట్ అయిందనమాట కొంచెము, అందువల్ల వచ్చేసి అండ్ ఒక రోజు తర్వాత అయితే ఇడుస్తున్నాము. ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు కూడా తప్పుడు కొట్టే కావాలంటే మామ కొడతావా?
లే నేను ఇప్పుడు కొడతా, తప్పుడు కొడతా ఇప్పుడు.
అప్పా చాలేదా?
నేను కొడతా, తప్పుడు కొడతా,
వద్దు ఇంక కొట్టొద్దు ఇంకా.
చాలు, నువ్వు కొట్టేదే ఒకటి అయింది,
నీకు నమస్కారం, నీ తప్పుడికి నమస్కారం.
కొడతా కొడతా కొడతా.
మాది ఎగరేది ఒకటి అయిపోయింది ఈడ.
ఫేస్బుక్ లో ఫాలో అని ఉంటుంది, ఫాలో చేయండి. మరిన్ని వీడియోస్కి రెడీ ఉండండి. మీ వీరా, బాయ్.